నమస్తే పెట్టుకో.
దండం పెట్టుకో.
ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నాను స్వామి చెప్పు.
బాయ్ కిట్టయ్య.
త్రీ టైమ్స్ తిరుగు, స్లోగా తిరగాలి.
స్లో స్లో దండం పెట్టుకో. దండం పెట్టుకో. పాపం వచ్చింది, చాలా పాపం వచ్చింది, కొడతారు.
పెట్టు, స్టడీగా పెట్టు.
అదిగో
అలాగదిగో.
ఆ స్వీట్ తీసుకో.
కొబ్బరికాయ కొట్టారి.
ఎక్కడ కొట్టాలి?
అట్ట కొట్టకూడదు, చేతితో పట్టుకుని కొట్టే.
ఏంట్రా నువ్వు?
నమస్తే పెట్టినా షిరిడి సాయినాథ్ మహారాజ్కి జై. అతను పిలు, స్కూల్కి వెళ్తున్నా బావ అని చెప్పు.
స్కూల్కి వెళ్తున్నావా?
ఫస్ట్ ఫస్ట్ క్లాస్కి వెళ్ళాను.
వాడికి
హరి హరి హాయ్ చెప్పు నాన్న.
హాయ్ చెప్పమ్మా, బడికి పంపించేస్తున్నారు కదా.
చెప్పవా? సరే బాయ్. ఈ హరి ఫస్ట్ రోజు స్కూల్కి వెళ్తున్నావు మళ్ళీ ఇవాళ. ఫస్ట్ ఫస్ట్ క్లాస్కి వెళ్ళావు నువ్వు ఇవాళ. హరి ఇవాళ నుంచి స్టార్టింగా మళ్ళీ స్కూలు ఏనా?
మళ్ళీ ఇక్కడే ఉంది.
మూడు ప్రదర్శన చేయి. నమస్తే పెట్టుకొని
తిరుగు. అమ్మో తిరగ ఇటు తిరుగు, ఇటు ఇటు తిరుగు ఇలాగా.
నమస్తే పెట్టుకొని మూడు ప్రదర్శనలు చేయి.
నాకు
త్రీ టైమ్స్ తిరుగు, స్లోగా తిరగాలి.
స్లో స్లో దండం పెట్టుకో. దండం పెట్టుకో. స్లో, ఇంకోసారి తిరగాలి, ఇంకోసారి
త్రీ టైమ్స్. నమస్తే పెట్టుకో.
దండం పెట్టుకో.
ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నాను స్వామి చెప్పు. ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నా స్వామి, చాలా కాపాడు తండ్రి, చదువు బాగా రావాలి.
నీళ్ళు తిను కూడా.
అంతే.
తప్పుల నుండి క్షమించామి, నా తప్పుల నుండి క్షమించామి అని పాపం వచ్చింది, చాలా పాపం వచ్చింది, కొడతారు.
నమస్తే పెట్టుకో.
నమస్తే బిడ్డ.
అది చెప్పు, శుక్లాం ప్రధానం చెప్పు.
సో
ఉమ్.
దేవి నీవు చచ్చోడవా
సరస్వతి మాత దండం పెట్టుకొని చెప్పాలి.
ఏడు హుషారహన
ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నాం స్వామి,
స్వామి
చాలా కాపాడు స్వామి, చదువు బాగా రావాలి స్వామి.
బాగా
ఇంకా మనం గంట కొడదాం, గంట కొడదు కానీ ఒకసారి
నాన్న
కొట్టు, గంట కొట్టు, గంట కొట్టు ఫస్ట్ త్రీ టైమ్స్ కొట్టు. మంచిగా దండం పెట్టుకో స్వామి కూడా.
ఉమ్, ఆ. ఉమ్.
అడ్డం ఇప్పుడు అదే ఆరు గంటలకి తీయాలి. ఏది ఒకసారి ఇటు చెప్తా.
ఉమ్.
దండం పెట్టుకో. ఇందాకదంతా ఆరు గంటలు తీసావా?
Thank you రా. ఆ?
ఇందాక అలాగే తీసావా?
ఆ.
చెప్పు. ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నా స్వామి, చాలా కాపాడండి, బాగా చదువు రావాలి. గంట కొట్టు, గంట కొట్టు, ఈ గంట కొట్టు, గంట త్రీ టైమ్స్ కొట్టు. ఒక ప్రదర్శన చేద్దాం బా, ఒకసారి పెట్టుకో.
దండం పెట్టుకో.
స్లోగా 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 దండం పెట్టుకో నాగలాగా. చాలే చాలే హరి రా. కొబ్బరికాయ కొట్టు, నేను ఇస్తా ఉండు. కొట్టు, ఇక్కడ కొట్టు. రా రా, లోపల వచ్చారా? కొట్టేటప్పుడు
ఉమ్.
అడ్డుంటుంది రా,
కొట్టు, గట్టి కొట్టు, కొట్టు.
కొట్టు గట్టిగా.
అది ఉమ్ము.
అది కొట్టు కొట్టు పట్టుకో. పోయినసారి ఇదే కొట్టాడు.
ఆ.
నాన్న మరిది నాన్న మరిది
ఇదిగో
ఉమ్.
నాన్న మరిది నాన్న మరిది ఇంకో కొట్టాలా?
అది షిరిడి సాయిబాబా గుళ్ళో.
ఏ ఎవరు
హరి దండం పెట్టుకో. హరి తిరిగా దండం పెట్టుకో ఒకసారి స్వామికి.
మంది ఎవరు
దండం పెట్టుకో స్వామికి, దండం పెట్టుకో. చాలా కాపాడు తండ్రి.
కనకబంది
ఇదిగో కానికేద్దాం దాంట్లో కానికేసి
ఉమ్.
కానికి లోపల లోపల వెయ్యి.
దీంట్లో వద్దు నేను.
ఉమ్.
ఓకే రైట్.
ఉమ్.
ఇంకా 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 దండం పెట్టుకుందా పెట్టేస్తారా దగ్గరికి వెళ్ళి దండం పెట్టు, దండం పెట్టించు.
ఏ ఇగో దండం పెట్టుకో స్వామి.
అదో సాయంత్రం అదో దండం పెట్టు, దండం పెట్టు.
పక్కగా ఉండండి. అది నమస్తే పెట్టినానా. షిరిడి సాయినాథ్ మహారాజ్కి జై.
నన్ను జై.
షిరిడి సాయి మహారాజ్కి. బండి ఎక్కు, ఎక్కు, చెప్పులు రైట్. అత్త దగ్గర బా పదా. అత్తని పిలు. స్కూల్కి వెళ్తున్నా బావ అని చెప్పు.
స్కూల్కి వెళ్తున్నావా?
ఫస్ట్ ఫస్ట్ క్లాస్కి వెళ్ళాను.
అప్పుడే స్వీట్ స్వీట్ వారికి నీకోసం స్వీట్ తెచ్చా.
హరి ఫస్ట్ హరి
కడిగి వెలిగిస్తావా? దీపం వెలిగించు,
బాబా
ఇట్లాంటిది
ఆ పిస్టల్ మాత్రం వదలలేదు.
స్కూల్కి తీసుకెళ్ళ మాకు కొడతారు.
అరే నీది బా
దీపం వెలిగిండి హరి.
స్వామి దండం పెట్టుకో. స్వామి ఫస్ట్ క్లాస్కి వెళ్ళాను, చల్ల కాపాడు తండ్రి.
క్లాస్కి వెళ్ళాను, ఫస్ట్ క్లాస్కి వెళ్ళాను. నాకు అబ్బారంది
ఇట్రా, అది పట్టుకు, ఇటు ఇటు పట్టుకో మెల్లగా.
ఆపే ఆపే.
ఇటు
కొబ్బరికాయ కొట్టు.
ఇది ఎందుకని
అది అవసరంలా, తర్వాత అది అయిపోయాక కొబ్బరికాయ కొట్టే.
కొబ్బరికాయ కొట్టారి.
ఎక్కడ కొట్టాలి?
అట్ట కొట్టకూడదు, చేతితో పట్టుకుని కొట్టే,
ఏంట్రా నువ్వు గోడలకి దూకుతున్నావు?
పట్టుకుని కొట్టు.
నువ్వు కొట్టరా, ఆడి వాళ్ళు కాదు కానీ కోణం పెద్ద కొట్టాలా.
పగిలిద్దామా సాయి?
అరే నువ్వు కొట్టరా హరి. భావన కొట్టమను, భావన కొట్టమను హరి, భావన కొట్టి మనం.
అది పగిలిద్దిరా, నువ్వు నుంచుని సాయి. నువ్వు కొట్టు సాయి.
ఇటు
పోయినసారి ఆడే కొట్టాడు వినాయకుడి గుడిలో.
ఇదిగో
అక్కడ పెట్టు, అక్కడ పెట్టండి. తిప్పు
ఆ గన్ను లోపల పెట్టవా?
పట్టుకో. ఏం కాల్దామా?
తిప్పు, నువ్వు వదిలేస్తున్నా, నువ్వు పట్టుకో, కాలదులే.
కింద పెట్టి అద్దుకో, ఆరుతో అద్దుకో. కింద పెట్టు స్లోగా, నువ్వు వెళ్ళవే.
కింద పెట్టే.
స్లోగా పెట్టు, స్టడీగా పెట్టు,
అదిగో
స్టడీగా స్టడీగా పెట్టు. వెరీ గుడ్, అలాగే అద్దుకో.
ఆ స్వీట్ తీసుకో,
దా పైకి లేకు. కళ్ళకు అద్దుకున్నావా?
విభూతి పెట్టుకో మళ్ళీ.
ఈ బుద్ధి పెట్టు.
కోతి పైన ఏదో ఒకటి చెయ్యాలిగా. ఏందిరా అది?
కాపాడు తండ్రి. సత్యబాబాకి, షిరిడి సాయిబాబాకి, లక్ష్మీ తల్లికి,
దయపెడితే
అందరి దేవుడికి జై.
దేవుడే చాలా కాబట్టి
చాలా కాపాడు తండ్రి. ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నాను. Very good. అత్తకి బాయ్ చెప్పు.
బాయ్ కిట్టయ్య,
బాయ్ బాయ్ చెప్పు.
మమ్మీ ఫోను
బాయ్ చెప్పు అత్తకి.
బాయ్.
బాయ్.
Mummy phone
auto auto వచ్చేసింది రెడీ. తిరిగా సైరన్ చెప్పు ఆంజనేయ స్వామికి, హనుమాన్ స్వామికి.
నువ్వు తీసుకోరా.
నేను వస్తాలే.
జాగ్రత్త బా, నేరేడుకాయలు భలే ఉన్నారా బాబు.
బా
సాయిమా ఇది డోర్లోనే ఉన్నాయి కవర్లో ఇవ్వు బాబాయ్. నేరేడుకాయలు ఉన్నాయి. ఎంతసేపు తిరుగుతావు రైట్?
రెండు మూడు కాయలన్నా తినాలంట.
తీసుకో.
అది కాలేదు.
పద, ఎక్కు ఎక్కు. సాయి అక్క, ఆయి చెప్పు పద. కొత్త చెప్పింది ఎవరు? అక్క పేరేంటి? బాగున్నావారా చైతన్య? బాగున్నావా? ఏడి బుడతడు ఏడి? అభి గారు?
అవి సంజు మెడికల్ షాపు.
ఆ.
అవి ఏమో వాళ్ళ నాన్నగారు ఈ పూట తీసుకెళ్ళి టీచర్ గారితో మాట్లాడి సాయంత్రం వాటిని తీసుకురా.
అట్టుకొస్తారు సరే.
బాయ్ తల్లి, వెనక పైన కూర్చోలేదే మిస్వారు ఉన్నారా?
బాయ్. ఫస్ట్ రోజు వెళ్తున్నావా స్కూల్కి? ఏ చిన్నగా హాయ్ హాయ్ చెప్పండి రా. హాయ్
సాయికి ఎవరు పిలుస్తున్నారు? నువ్వేనా?
ఏంటి మళ్ళా
హరి, హాయ్ చెప్పు నాన్న.
హాయ్ చెప్పమ్మా, బడికి పంపించేస్తున్నారు కదా మీరు.
చెప్పవా? సరే బాయ్.
ఆయన పైన కూర్చోబెట్టవా?
పైన కూర్చోబెడితే బాగా చూతారు, వాటి కూర్చోబెట్టండి.
సాయి పైన ఉన్నాడా?